ఓం ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. శ్రీరంగంలో ఉన్నామండి. ఇక్కడికి రాగానే అసలు అమ్మవారి మీద నాకు ఎందుకు ఇంత భక్తి, అసలు దానికి రీజన్ ఏంటి, ఎప్పుడు నాలో ఈ భక్తి భావం అనేది మొదలయ్యింది అనేది గుర్తుకొచ్చింది. అది మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను నేను. ఓం ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. చాలామంది అంటూ ఉంటారు, జయంతి నీకు చాలా భక్తి ఎక్కువ, చాలా అలంకరణ ఎక్కువ చేస్తూ ఉంటావు, పూజలు చేస్తూ ఉంటావు అని చెప్పేసి. అంటే నవవిధ భక్తి మార్గాలు అలంకరణ అభిషేకం నాకు చాలా ఇష్టం నాకు. ఎందుకంటే కంటికి ఇంపగా అనిపిస్తూ ఉంటే ఇంకా ఎక్కువ భక్తితత్వం అనేది వస్తుంది. చిన్నతనంలో నాకు ఏ విధంగా అమ్మవారి మీద భక్తి కలిగింది, ఆ రీజన్ ఏంటి అనేది నేను చెప్పదలుచుకున్నాను. మేము నల్గొండలో ఉండేవాళ్ళం. అయితే మా మదరు ట్యూషన్ పంపించేది, తెల్లవారుజామున 4 గంటలకు లేపి ట్యూషన్ పంపించేది. అయితే ఆ ట్యూషన్ ఎక్కడ అంటే రామాలయం పక్క సందులోనే ఉండేది. అక్కడ రామాలయంలో గోదాదేవి సమేత రాములవారు, అక్కడ మంచిగా సీత అమ్మవారు టెంపుల్ చాలా బాగుండేది. అయితే ఉదయాన్నే 4 గంటలకు మేము ట్యూషన్కి బయలుదేరినప్పుడు గుడి గంట ఆరగింపు గంట వినిపించేది, 4:35 5:30 ఆ ప్రాంతంలో. అయితే ఆరగింపు గంట వినబడగానే లోపలికి వెళ్ళేసి హ్యాపీగా పులిహోర తినొచ్చు, పొంగల్ తినొచ్చు అన్న ఉద్దేశంతో ఏం చేసేవాళ్ళం, మా సిస్టర్స్ అందరం మేమందరం కలిసి ఉదయాన్నే లేచి స్నానం చేసి మరీ వెళ్ళేవాళ్ళం. లోపలికి వెళ్ళి అలా పులిహోర పొంగలి తినేసి ట్యూషన్కి వెళ్ళి వచ్చేవాళ్ళం. ఆ తర్వాత ఏం జరిగిందంటే అలా రోజు వెళ్ళి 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 వస్తూ ఉంటే టెంపుల్కి వెళ్ళగానే టెంపుల్లో అమ్మవారి ముందు, గోదా అమ్మవారి ముందు చాలామంది ఆడవాళ్ళు, అంటే ఒక 40 to 50 years ఉన్న వాళ్ళు తిరుప్పావై చదువుతూ ఉండేవారు, చేతిలో పుస్తకాలు పట్టుకొని అంత వరుస ఇట్లా కూర్చొని వరుస క్రమంలో. నాకు చాలా ఆశ్చర్యం అనిపించేది, ఏంటి ఏం చదువుతున్నారు అసలు వీళ్ళు అని చెప్పి. ఆ తర్వాత తెలిసింది అది తిరుప్పావై అని చెప్పేసి. వాళ్ళు అలా చదువుతూ ఉంటే చూస్తూ ఉంటే నాకు ఎంత సంతోషం అనిపించేది అంటే, చిన్న వయసు నాది, ఒక 12 ఇయర్స్ అట్లా ఉండి ఉంటా నేను. అప్పుడు అనిపించింది నాకేమనంటే, నేను పెద్ద అయిన తర్వాత ఇలాగే చదవాలి, వీళ్ళలాగానే చదువుతాను అని చెప్పేసి. అంటే అప్పటి నుంచి అసలు ఆ గోదా అమ్మవారంటే అత్యంతమైనటువంటి భక్తి భావం నాలో. ఏంటంటే ఇలా ఇలా ఒక్కసారి ఇట్లా కళ్ళు మూసుకొని అమ్మవారిని ఇట్లా తలుచుకున్నానంటే నా కళ్ళలో నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. ఆఫ్టర్ that ఒక 20 ఇయర్స్ తర్వాత, పాప పుట్టిన తర్వాత, కొంచెం పాప పెరిగిన తర్వాత లీజర్ అనిపించి, సరే ఇంకా ఒక 40 ప్లస్ అంటే మనలో భక్తితత్వం పెరగాలి కదా అని చెప్పేసి 40 ఇయర్స్ తర్వాత ఈ తిరుప్పావై చదవడం మొదలుపెట్టానండి. ప్రతిరోజు ఉదయాన్నే లేవటము, అమ్మవారి పాసురం చదవటము, అమ్మవారి పాటలు పాడుకోవటము, చక్కగా ఎంత సంతోషం అనిపిస్తుంది అంటే మా ఆర్గడు వచ్చిందంటే చాలు ఎక్కడ లేని ఆనందం సంతోషం అనిపించేది నాకు. ఆ సంతోషంలో పాటలు పాడుకోవటం, నా పెద్ద సింగర్ని కాదు కానీ సాంగ్స్ పాడుకోవటం చాలా సంతోషం అనిపించేది నాకు. 16 ఇయర్స్ నుంచి నేను ఈ పాసురాలు చదవడం మొదలుపెట్టాను. ఇయర్ ఇయర్ చదువుతూ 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 2017లో ఈ పాశురాలు అందరికీ చదివి వినిపించాలి, దాని అర్థాన్ని కూడా వివరించాలన్న ఉద్దేశంతో నేను ఆ 30 పాశురాలను చదవటము, వాటి అర్థాన్ని కూడా వివరించి యూట్యూబ్లో కూడా పెట్టడం జరిగింది. ఒక 5-6 ఇయర్స్ నుంచి కూడా ఎవ్రీ ఇయర్ వాటిని మా ఫ్రెండ్స్ కానీ మా రిలేటివ్స్ అందరూ అడుగుతూ ఉంటారు, నేను వాటిని పెడుతూ ఉంటాను. అంటే భక్తి భావం కన్నా భక్తి ప్రచారం గొప్పది. నేను ఈ విషయం అనేక సార్లు చెప్పాను నా వీడియోలో. భక్తి ప్రచారాన్ని చేయాలి, మనం సింగిల్గా కాకుండా సమూహంతో ప్రార్థిస్తే చాలా ఫలితాలు ఉంటాయని చెప్పేసి అమ్మవారే తన తిరుప్పావై గ్రంథంలో చెప్పడం జరిగింది. ఈసారి ఏంటంటే ఎలాగైనా సరే గోదా కళ్యాణం ఉంటుందేమో అన్న ఉద్దేశంతో శ్రీరంగం రావడం జరిగింది. కానీ ఇక్కడ గోదా కళ్యాణం లేదు. కానీ ఈ రోజు భోగి రోజు ఇక్కడ చక్కగా అమ్మవారిని దర్శించుకోవడం, స్వామివారిని దర్శించుకోవడం అనేది చాలా సంతోషాన్ని ఇచ్చిందండి నాకు. ఈ విధంగా అంటే కొన్ని చిన్న చిన్న ఇన్సిడెంట్స్, చిన్న చిన్న అనుభవాలు మనిషిలో చాలా మార్పు తీసుకొస్తాయి. అప్పుడు ఆ రోజు నాకు ఆ చిన్నతనంలో ఆ నల్లగొండలో ఆ రామాలయంలో ఆ అమ్మవారి పాశురాలు అందరూ చదువుతూ ఉంటే అది నా మనసులో ఉండిపోయి ఒక సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత నేను వాటిని చదవటము, అసలు ఎంత ఆనందాన్ని అంటే అంత ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటాను నేను. మార్గళి వచ్చిందంటే చాలండి, ఎంత సంతోషం అంటే నాకు ఎంతో హ్యాపీనెస్, ఎంతో సాంగ్స్ పాడుతూ ఉంటాను, అందరికీ చెప్తూ ఉంటాను, పాశురాలు చదవండి అని చెప్పేసి అందరికీ కూడా నేను మెసేజ్లు పెడుతూ ఉంటాను. అంటే టెంపుల్స్కి వెళ్ళడం చాలా ఇష్టం, మీకు అందరికీ తెలిసిందే, యాత్రలు తిరుగుతూ ఉంటుంది జయంతి అనేసి. ఈసారి మాత్రం శ్రీరంగంకి వచ్చామండి. ఇక్కడే 1 వీక్ ఉండిపోతాం కంప్లీట్గా. ఇక్కడే 1 వీక్ ఉండేసి అమ్మవారిని స్వామివారిని కన్నులారా నేత్రానందంతో వీక్షించి హ్యాపీగా ఆధ్యాత్మిక భావంతో గడపాలని చెప్పేసి అనుకుంటూ ఉన్నాము. తీసుకొచ్చిన మా వారికి కూడా <laughs> thank you, thank you. ప్రతి వీడియోలో మా హస్బెండ్ గురించి చెప్పడము, thanks చెప్పడం అనేది నాకు ఇష్టం. <laughs> ఓకేనా? ఓకేనండి. మరి చక్కగా మొత్తం గుడి అంతా చూపిస్తాను బయట. లోపటంటే వీడియో మనల్ని చూడని ఎవరు, బయట అంతా చూసుకుంటూ హ్యాపీగా మంచి ఎంజాయ్ చేద్దాము. ఆధ్యాత్మిక భావనతో అందరూ గడపాలని చెప్పేసి కోరుకుంటూ ఓం శ్రీ ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం.